అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
ఈరోజు మన ఛానల్లో ఎంతో స్పెషల్ అయిన వంకాయ ఎండుచేప కర్రీని రెడీ చేసుకుందామండి. ఈవినింగ్ టైంలో ఇలా వంకాయ ఎండుచేప కర్రీని వండుకొని వేడివేడిగా పులుసు వేసుకు తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంతో సింపుల్గా చేసుకుని ఈ కర్రీని ఏ విధంగా చేయాలో చూద్దామా అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంచుమించుగా ఇది అందరికీ తెలిసే ఉంటుందండి. వీటిని సావిడాలని పిలుస్తారండి. తీసుకున్న సావిడ ముక్కలను క్లీన్ చేసుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపును వేసి ఆయిల్లో పసుపు కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఆయిల్లో మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు చేపలను కూడా వేసుకుందామండి. ఈ చేప ముక్కలు ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ ఎక్కువ హీట్ అయినప్పుడు వేసుకుంటే చేపలు అతుక్కోకుండా వస్తాయండి. చేప ముక్కలు ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని రెండు వైపులా వేగేలాగా చూసుకోండి. చేప ముక్కలు చూడండి, ఇప్పుడు కలర్ మారినాయి కదా. ఇలా గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఇప్పుడు అదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పచ్చిమిర్చిని కూడా వేసుకొని రెండింటిని కలుపుతూ వేయించుకోండి. ఆనియన్స్ ఇలా వేగేటప్పుడే ఇందులో ఒక కరివేపాకు రెమ్మను కూడా వేసుకొని కలుపుతూ వేయించుకోండి. ఎండు చేపలు, ఎండు నెత్తళ్ళు, ఎండు రొయ్యలు ఇవి స్మెల్ నచ్చక కొంతమంది తినరు కానండి, ఇవి కూడా హెల్త్కి చాలా మంచివి. ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇలా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల మనకి చేపలు వాసన రాకుండా ఉంటాయండి. ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకుని టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకుందామండి. టమాటా ముక్కలు పూర్తిగా సాఫ్ట్ అయిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుందామండి. వేసుకున్న వంకాయ ముక్కల్ని ఆయిల్లో కలిసేలాగా బాగా కలుపుకోండి. వంకాయ ముక్కల్ని బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు కడాయికి మూత పెట్టుకుని వంకాయ ముక్కలను బాగా మగ్గించుకుందామండి. వంకాయ ముక్కల్ని అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకోండి. వంకాయ ముక్కలు ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ కారాన్ని, రుచికి సరిపడ సాల్ట్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఉప్పు కారాన్ని బాగా కలుపుకున్న తర్వాత కర్రీకి సరిపోయిన వాటర్ని యాడ్ చేసుకోండి.
వాటర్ని వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారాలను సరిచూసుకొని మనం వేయించి పక్కన పెట్టుకున్న ఎండుచేప ముక్కలను కూడా వేసుకొని మూత పెట్టుకుని ఉడికించుకుందామండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. కర్రీని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఒకసారి కలుపుకోండి. ఎక్కువగా కలుపుకుంటే చేప ముక్కలు విడిపోతాయండి. వంకాయ ముక్కలు చాలా తొందరగా ఉడికిపోతాయండి. వంకాయ ముక్కలు ఉడికిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు పులుపును కూడా వేసుకోండి. ఎండు చేపలు, ఎండు నెత్తలు, ఎండు రొయ్యలు ఏ కర్రీ చేసినా కానీ ఖచ్చితంగా పులుపు అనేది తగలాలండి. పులుపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని మరలా ఉడికించుకోండి. ఈ కర్రీ ఇలా పులుసుగా ఉంటేనే బాగుంటుందండి. ఈ పులుసు కొద్దిగా చిక్కబడుతున్నప్పుడు ఇందులో కొద్ది కొత్తిమీరను కూడా వేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మన వంకాయ ఎండు చేపల కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో రుచిగా ఉండి తిన్నా కొద్దీ తినాలనిపించే వంకాయ ఎండు చేపల కర్రీని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.